నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ పశ్చాత్తాపం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు స్నేహ రాహుల్ని వృద్ధాశ్రమంలో ఉన్న తన అమ్మమ్మను కలవడానికి తీసుకెళ్ళినప్పుడు రాహుల్ తన నానమ్మను సజీవంగా అక్కడ చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే తన తాతయ్య నాయనమ్మలిద్దరూ చనిపోయారని అతని తల్లిదండ్రులు చెప్పారు. రాహుల్ తన నానమ్మను గుర్తుపట్టిన వెంటనే పరుగు పరుగున వెళ్ళి ఆవిడ్ని కౌగులించుకున్నాడు. పాపం రాహుల్ వాళ్ళ నానమ్మ మనవణ్ణి గుర్తుపట్టలేకపోయింది. ఎలా గుర్తుపడుతుంది? మనవణ్ణి కొడుకు కోడలు చిన్నప్పుడే వాళ్ళకి దూరంగా హాస్టల్కి పంపించేశారు. వెంటనే రాహుల్, నానమ్మ నేను మీ మనవడు రాహుల్ని అని చెప్పగానే, బాబు రాహుల్ నువ్వేనా, ఎలా వచ్చావు, నిన్ను చూసి ఎన్నేళ్ళైపోయింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ భావోద్వేగానికి గురయ్యారు భాగ్యలక్ష్మి గారు. నానమ్మ, స్నేహానే నన్ను తీసుకొచ్చింది. నీ మనవరాలు స్నేహ ఇప్పుడు నా భార్య. తన కారణంగానే ఇప్పుడు నేను మిమ్మల్ని ఇక్కడ కలుసుకోగలిగాను అని చెప్పగానే భాగ్యలక్ష్మి గారు తన మనవణ్ణి కౌగిలించుకుని చాలాసేపు ఏడ్చారు. నన్ను వదిలిపెట్టి ఇన్నేళ్ళు ఏమైపోయావురా, మీ తాతగారు కూడా నన్ను ఈ లోకంలో ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయారు అని ఏడుస్తున్న నాన్నమ్మని ఓదారుస్తూ రాహుల్, నానమ్మ ఇప్పుడు నువ్వు ఒంటరిదానివి కాదు, మీ మనవడు ఇంకా మనవరాలు నీతోనే ఉన్నారు. అవును, నేను చెప్పేది నిజం. మేం మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం. నిన్ను ఇంటికి తీసుకెళ్ళడానికి మేము ఇక్కడికి వచ్చాము. నిజంగా నానమ్మ, నువ్వు మాతో పాటు రావాలి అన్నాడు రాహుల్. అప్పుడు స్నేహ, అమ్మమ్మ మన ఇంటికి వెళదాం పదండి, నువ్వు లేకుండా ఆ ఇల్లు అసంపూర్ణంగా ఉంది అనగానే భాగ్యలక్ష్మి గారు, లేదు బాబు, ఇప్పుడు అక్కడ నాకంటూ ఎవ్వరూ లేరు. మీ తాతగారు కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నేను ఆ ఇంటికి రావడం ఎప్పటికీ జరగదు. ఇప్పుడు నేను ఆ ఇంటికి వస్తే నీకు మీ తల్లిదండ్రులకి మధ్య చాలా గొడవలు జరుగుతాయి అనగానే రాహుల్ తన నానమ్మ చేతిని గట్టిగా పట్టుకుని, నానమ్మ ఇప్పుడు అక్కడ మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, నేను మీకు తోడుగా ఉన్నాను అంటూ నానమ్మ భుజాల మీద చెయ్యేసి భరోసా ఇచ్చాడు రాహుల్. ఆ నానమ్మ మనవడి అనుబంధాన్ని చూసి అక్కడ వృద్ధాశ్రమంలోని వృద్ధులందరూ స్నేహ రాహుల్ల కోసం చప్పట్లు కొట్టడంతో అందరి కళ్ళు తడిసిపోయాయి. స్నేహ రాహుల్ భాగ్యలక్ష్మి గారితో కలిసి ఇంటికి చేరుకోగానే రాహుల్ తల్లిదండ్రులు ఇద్దరి కాళ్ల కింద నేల జారిపోయింది. రానాన్నమ్మా అంటూ రాహుల్ భాగ్యలక్ష్మి గారిని లోపలికి తీసుకెళ్లబోయాడు. వెంటనే ఆగండి అంటూ సుజాత గారు స్నేహాన్ని మందలించడంతో భాగ్యలక్ష్మి గారు అడుగు అక్కడే ఆగిపోయింది. ఈ వృద్ధురాల్ని ఇక్కడికి తీసుకురావడానికి మీకెంత ధైర్యం అనగానే స్నేహ తన అత్తగారి మాటలు లెక్క చేయకుండా, అమ్మమ్మ నువ్వు నాతో పాటు రా, నీకు ఎవ్వరి గురించి భయం లేదు, నేను చెప్పాను కదా నువ్వెవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదని, నా చెయ్యి పట్టుకుని నిరభ్యంతరంగా లోపలికి రా. ఈరోజు మిమ్మల్ని ఇక్కడి నుంచి ఎవ్వరు బయటికి పంపిస్తారో నేను కూడా చూస్తాను అంటూ స్నేహ తన అమ్మమ్మ చేతిని పట్టుకొని ఇంట్లోకి నడిపించింది. వెంటనే సుజాత గారు, పెళ్ళై నాలుగు రోజులు కాలేదు, నాకే ఎదురు చెప్పేంత ధైర్యం వచ్చిందా నీకు? ఈ ఇంట్లో నా మాటే చెల్లుతుంది, నా అనుమతి లేకుండా ఇక్కడ ఆకు కూడా కదలదు, నీకు అర్థమైందా అంటూ స్నేహని మందలిస్తూ చెప్పారు సుజాత గారు. కానీ కోడలా, నువ్వు చేసిన పనేమిటి? నువ్వు ఈవిడ్ని తీసుకొచ్చి మీ అత్తగారికే ఎదురు సమాధానాలు చెప్తున్నావా? ఆమెను ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే తిరిగి వదిలేసిరండి అన్నారు. ఈసారి శేఖర్ గారు కూడా తన భార్య సుజాత గారి మాటలకి తన తల్లి భాగ్యలక్ష్మి గారి వైపు కళ్ళు తిప్పి చూసి వెంటనే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా తలదించేసుకున్నాడు. వెంటనే రాహుల్, అమ్మా నువ్వు నానమ్మకి వ్యతిరేకంగా మాట్లాడితే జాగ్రత్త, ఇంతకీ నానమ్మ ఈ లోకంలో లేదని నాకు అబద్ధం ఎందుకు చెప్పావు? నిన్ను నా కన్న తల్లి అని పిలవడం నాకు సిగ్గుగా ఉంది. అత్తగారిగా ఈ ఇంట్లో నీ పాలనే కొనసాగొచ్చు, కానీ నా ముందు మాత్రం సాగదు అంటూ తల్లిదండ్రుల మీద అరిచాడు రాహుల్. వెంటనే స్నేహ, అత్తయ్య గారు ఈరోజు మీరు ఈ ఇంటికి యజమానురాలై ఉండొచ్చు, రేపు మీ స్థానంలో నేను ఈ ఇంటికి యజమానురాలనవుతాను. ప్రతి కొడుకు కోడలు తన తల్లిదండ్రులతో ఇలా ప్రవర్తించడం మొదలుపెట్టిన రోజున తల్లులు కొడుకులకి జన్మనివ్వడం కూడా మానేస్తారు అనగానే వెంటనే సుజాత గారు ఓ కర్ర తీసుకుని, ఈ ముసలావిడ ఆకలితో ఎప్పుడో చచ్చిపోయి ఉంటే బావుండేది అంటూ తన అత్తగారి నెత్తి మీద కొట్టడానికి ముందుకొచ్చింది. అత్తగారి తలపై కొట్టాలని అనుకునేలోపే స్నేహ ముందుకొచ్చింది. ఆవిడ చేతిలోని కర్ర పట్టుకొని లాగి అత్తగారి చెంప మీద లాగిపెట్టి కొట్టింది. అత్తయ్య గారు జాగ్రత్త, ఇలాంటి తప్పు చెయ్యాలని కలలో కూడా అనుకోకండి, లేకపోతే నాకు అత్తయ్య గారు మామయ్య గారు అని కూడా చూడను, నేను ఏం చేయగలనో కూడా మీకు తెలుసు. మీలాంటి ఆడవాళ్ల వల్లే సమాజం మొత్తం మీద కల్మషం వ్యాపించింది. కానీ కుటుంబానికి నేనిచ్చే విలువ కారణంగా మీకు బుద్ధి చెప్పే భాష కూడా నాకు తెలియడం లేదు. అలాంటి కోడలి ఉగ్రరూపాన్ని చూసిన స్నేహ మామగారు పరువు కాపాడుకోవడం కోసం పక్కకు తప్పుకున్నారు.
ఆ రోజు మీరిద్దరూ చేసిన పనికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. మీరు తెలిసి తెలిసి విత్తిన పంటని మీరు ఈరోజు స్వయంగా స్వహస్తాలతో కోయడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పింది. వెంటనే రాహుల్ని పిలిచి, రాహుల్, నానమ్మని ఆవిడ గదిలోకి తీసుకెళ్ళు, నేను ఆవిడ కోసం ఏదైనా తినడానికి సిద్ధం చేసి తీసుకొస్తాను అనగానే రాహుల్ తన నానమ్మను గదిలోకి తీసుకెళ్ళి పాదాల వద్ద తల ఉంచి ఏడవడం ప్రారంభించాడు. నన్ను క్షమించు నానమ్మ, నేను ఉండి కూడా నీకు ఇదంతా జరిగింది కదా అంటూ ఏడుస్తున్నాడు. బాబు రాహుల్, ఏడవకు, బాధపడకు అంటూ భాగ్యలక్ష్మి గారు తన మనవణ్ణి ఓదారుస్తున్నారు. నానమ్మ, నీకు తాతయ్యకి ఏం జరిగింది అంటూ నానమ్మ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అడిగాడు రాహుల్. భాగ్యలక్ష్మి గారు తన భర్త ఫోటోని చూసుకుంటూ భావోద్వేగానికి గురయ్యింది. వెంటనే తన గతమంతా కళ్ల ముందు కదిలింది. భాగ్యలక్ష్మి గారి భర్త రఘునందన్ గారు గుడిలో నుంచి తడబడుతూ వచ్చి ముందున్న పార్కులో బెంచ్ మీద కాసేపు కూర్చున్నారు. లోతైన శ్వాస తీసుకొని, ఇల్లు ఇంకా చాలా దూరం ఉంది, మనం ఎలా ఉన్నా సరే మనకి మనం సర్ది చెప్పుకుంటూ మన మనసును ఒప్పించడానికి ప్రయత్నిస్తాం. కానీ వృద్ధాప్యంలో శరీరం మన మాటల్ని నమ్మటం కూడా మానేస్తుంది. క్రమంగా శరీరం బలాన్ని, శక్తిని కోల్పోతుంది. శరీరంలో అన్ని వ్యాధులు మొదలవుతాయి. దాని కారణంగా ఈ అలసట, నీరసం ఇవన్నీ ఈ వయసులో మామూలే. నన్ను గుడిలో దించమని, దర్శనమైన వెంటనే ఇంటికి తిరిగొస్తానని నా కొడుకు శేఖర్కు చెప్పాను. అప్పుడు స్వయంగా గుడికి వెళ్ళి రాలేని మీరు గుడికెళ్ళడం అవసరమా అంటూ శేఖర్ సంభాషణ ముగించేశాడు. వెళ్ళేంత ఓపిక లేనప్పుడు ఎందుకు వెళ్ళాలి? ఇంట్లోనే ఉండండి. ఇప్పుడు మిమ్మల్ని రోజూ గుడికి తీసుకెళ్ళి దించడానికి, మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో దింపడానికి నాకు సమయం లేదు. నాకు కూడా పనులున్నాయి కదా అనగానే కొడుకు మాటలకి రఘునందన్ గారు సైలెంట్ అయిపోయారు. వృద్ధాప్యం అంటే ఏమిటి? సొంత పిల్లలకు కూడా తల్లిదండ్రుల ముందు గట్టిగా మాట్లాడడానికి లైసెన్సా? కన్న కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు ఎవ్వరన్నా కానీ తల్లిదండ్రులతో బిగ్గరగా మాట్లాడడం ప్రారంభిస్తారు. తల్లిదండ్రుల్ని గౌరవించడం మానేస్తారు. శేఖర్కి అంత సమయం లేదా? గుడి నుండి ఇంటికి పది నిమిషాలు కూడా లేదు. శేఖర్ సాయంత్రం ఇంటికొచ్చాక వాకింగ్ కోసం గంటపాటు తన భార్యను బయటికి తీసుకెళ్తాడు. కానీ ఈ నాన్న కోసం పది నిమిషాల సమయం కూడా లేదు అనుకుంటూ అతి కష్టం మీద లేచి మెల్లగా నడుచుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. భాగ్యలక్ష్మి గారు తలుపు తెరిచారు. ఓపిక లేనప్పుడు రోజు గుడికి ఎందుకు వెళ్తున్నారు? ఎక్కడైనా పడిపోతే నేను మిమ్మల్ని ఎక్కడని వెతుకుతాను?
ఇప్పుడు మోకాళ్ల నొప్పులతో నేను అస్సలు నడవలేకపోతున్నాను అనగానే రఘునందన్ గారు, లక్ష్మి, ఎన్నో ఏళ్లుగా అలవాటైపోయింది. నా ఊపిరున్నంత వరకు నేను గుడికెళ్ళొస్తాను. నేను రోజంతా ఇంట్లో ఖాళీగా కూర్చోలేను. సరే సరే, ఆకలవుతుంది, ఇప్పుడు తొందరగా టిఫిన్ తీసుకురా, నాకు చాలా ఆకలిగా అనిపిస్తుంది. ఇంతకీ కోడలు ఏం టిఫిన్ ప్రిపేర్ చేసింది ఈరోజు అని కుతూహలంగా అడిగాడు. భాగ్యలక్ష్మి గారు ఏమీ సమాధానం చెప్పలేకపోయారు. నిశ్శబ్దంగా వంటగదిలోకి వెళ్ళి రెండు చపాతీలు తెచ్చి నిస్సహాయంగా తన భర్తకిచ్చింది. ఈ చపాతీలేంటి ఇంత చల్లగా ఉన్నాయి? వీటిని నేను ఎట్లా నమలాలి? వేడిగా ఏమీ లేదా? ఈరోజు టిఫిన్ ఇంకా సిద్ధం కాలేదా అనగానే భాగ్యలక్ష్మి గారు, అవును రెడీ అయ్యింది, శాండ్విచ్లు చేసింది కోడలు ఇవాళ బ్రేక్ఫాస్ట్కి, కానీ పిల్లలు చాలా ఎక్కువ తిన్నారు, అందుకే అవన్నీ అయిపోయాయి అని చెప్పగానే రఘునందన్ గారి కళ్ళు ఆ టేబుల్పై ఉంచిన బౌల్ మీద పడ్డాయి. పిల్లలేం ఎక్కువగా తినలేదు. వారి తల్లి వాళ్ళకి ఎక్కువ ఆహారం తినమని బలవంతం చేయడానికి ప్రయత్నించింది అన్నారు. ఇంకా వాళ్ళిద్దరూ ఆహారం తినడం మానేశారు. రఘునందన్ గారు కోపంగా మాట్లాడడం చూసిన భాగ్యలక్ష్మి గారు, నాకు తెలుసు, కానీ నేనేం చేయగలను? వాళ్ళకి ఏం చెప్పగలం? ఏం జరిగినా మనం ఇక్కడే ఉండిపోవాలి. దేవుడు రోజు ఎన్నెన్నో విషయాలు చూపిస్తున్నాడు, ఇంకెన్నో విషయాలు నేర్పిస్తున్నాడు. ఏదేమైనా మనం బ్రతకడానికి ఇంకా ఎన్ని రోజులు మిగిలున్నాయో అన్ని రోజులు మనం బ్రతకాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుందో అంటూ భాగ్యలక్ష్మి గారు విచారంగా చెప్పారు. నేను ఏ జన్మలో పాపానికి ఈ జన్మలో శిక్ష అనుభవిస్తున్నానో నాకు తెలియదు. ఈ జన్మలో అయితే నేను ఎవ్వరి గురించి చెడుగా ఆలోచించలేదు, ఎవ్వరికీ చెడు చేయలేదు. కానీ భగవంతుడు మనకెందుకు కష్టాలిస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు అని చెబుతూ ఆకలితో రెండు చపాతీ ముక్కలు నమలడానికి ప్రయత్నిస్తాడు. కానీ పళ్ళు లేకపోవడంతో ఇంకా నమలలేకపోయాడు. ఆకలిగా ఉంది లక్ష్మి అన్నారు రఘునందన్ గారు. కొంతసేపటికి కోడలు సుజాత వంటగదిలోకొచ్చి భోజనానికి సిద్ధం చేయడం ప్రారంభించింది. అత్తగారిని మామగారిని హాల్లో అక్కడ చూసి మొహం చిట్లించుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. వెంటనే ఇద్దరూ అక్కడి నుంచి లేచారు. తమ గదికి వచ్చి మంచం మీద కూర్చుని దేవుని నామస్మరణ చేయడం ప్రారంభించారు. కానీ ఖాళీ కడుపుతో భజన కూడా చేయలేము. భాగ్యలక్ష్మి గారు వంటింట్లోకి వెళ్ళి కోడల్ని అడిగారు, నువ్వు మాకు ఎప్పుడు భోజనం ఇస్తావు? మా కోసం కాస్త మెత్తగా ఉండే అన్నం ఇంకా పప్పు కానీ సాంబార్ కానీ ఇస్తావా అని అడిగారు. భాగ్యలక్ష్మి గారు కిచెన్లోకి రాగానే కోడలు కోపంతో ఊగిపోతూ, నీకెన్నిసార్లు చెప్పాను, నేను వంటగదిలో వంట చేస్తున్నప్పుడు వంటగదిలోకి మీరు ఎందుకు వస్తారు? నేను నా భర్త కోసం ఏం చేస్తున్నానో చెక్ చేయడానికి వచ్చారా? అయినా మీరు టిఫిన్ చేయలేదా? రోజంతా ఏదో ఒకటి తింటూనే ఉంటారు, ఇంకా ఆకలి ఆకలి అంటూనే ఉంటారు.
నేను భోజనం సిద్ధం చేశాక మిమ్మల్ని పిలుస్తాను. ఇప్పుడు మీరు గదిలోకి వెళ్ళండి. మాటి మాటికి కిచెన్లోకి వచ్చి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అంటూ కోడలు చెప్పిన ముక్కుసూటి సమాధానం విన్న భాగ్యలక్ష్మి గారు తిరిగి తన గదిలోకి వచ్చేశారు. కొడుకు శేఖర్ సాయంత్రం వచ్చేసరికి తన షుగర్ మాత్రలు అయిపోయాయని రఘునందన్ గారు గుర్తు చేశారు. తెచ్చావా లేదా అని అడిగారు. శేఖర్ ఏమీ మాట్లాడకపోవటంతో మళ్ళీ భాగ్యలక్ష్మి గారు కొడుకును మందుల గురించి అడిగారు. అమ్మా, ఎందుకు మాటి మాటికి నన్ను విసిగిస్తున్నారు? మీ పని కాకుండా నాకు ఈ ప్రపంచంలో వేరే పనే ఉండదా? మీ పనులు తప్ప నాకు వేరే పనులు ఏవి ఉండవని మీరు అనుకుంటున్నారా? నేను ఈరోజు మందులు తీసుకురాలేదు. నాకు అస్సలు ఖాళీ లేదు. ఆఫీస్లో చాలా వర్క్ ఉంది. నాలుగు రోజులు నాన్నగారు మందులు వేసుకోకపోతే ఏం జరగదులే. ఈ నెలలో చాలా ఖర్చుంది, వచ్చే నెలలో తీసుకొస్తాను అని చెప్పగానే కొడుకు మాటలు విని భాగ్యలక్ష్మి గారు ఆశ్చర్యపోయారు. ఇన్ని ప్రార్థనలు చేసి గుళ్ళకి గోపురాలకి తిరిగి బిడ్డను కన్నది ఈ రోజును చూడడం కోసమేనా? ఏం జరిగింది? నా గురించి నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. ఎప్పుడూ శేఖర్కి ప్రేమను అందించడంలోనే నిమగ్నమై ఉండేదాన్ని. శేఖర్ ఏదైనా తినాలని ఉంది అని అడిగినప్పుడల్లా నేను ఎంత కష్టమైనా దాన్ని సిద్ధం చేసి అతనికి తినిపించేదాన్ని. శేఖర్ చదువు కోసం ఇంటిని వదిలేసి అద్దె ఇంట్లోకి మారాము. శేఖర్కి కొంచెం తలనొప్పిగా ఉందంటే విలవిల్లాడిపోయేదాన్ని. నేనెంత పిచ్చిదాన్ని! హడావిడిగా హాస్పిటల్కి తీసుకెళ్ళి మందులు వాడి ఎలాగైనా నా బిడ్డకు నయం కావాలని ఇంటి చిట్కాలు కూడా చేస్తూ ఉండేదాన్ని. ఒక తల్లి మాత్రమే బిడ్డ పట్ల చాలా శ్రద్ధ వహించగలదు. అదే పిల్లలు తమ తల్లిని అస్సలు పట్టించుకోరు. తన తండ్రి షుగర్ మాత్రల కోసం డబ్బుండదు. కొడుకుకి పూర్తి సంతోషాన్ని ప్రేమని ఇవ్వడం కోసం, సరైన పెంపకాన్ని ఇవ్వడం కోసం రెండో బిడ్డను కనాలన్న ఆలోచన కూడా చేయలేదు మేము. కానీ నా కొడుకు ఈరోజు ఎందుకు ఇలా మారిపోయాడు? ఈ కొడుకును పెంచడానికి నేను నా కోరికలు చాలా త్యాగం చేశాను. అతని ప్రతి చిన్న పెద్ద కోరికలన్నీ నెరవేర్చాను. శేఖర్ పెంపకంలో మనం చేసిన తప్పేమిటి అంటూ భాగ్యలక్ష్మి గారు రఘునందన్ గారు ఆలోచిస్తూ ఉన్నప్పుడు భాగ్యలక్ష్మి గారి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఆమె కొడుకు శేఖర్నే చూస్తూ నిలబడిపోయింది. చిన్నప్పుడు నన్ను విడిచి ఒక్కరోజు కూడా ఉండలేనని మారం చేసే శేఖర్ ఈ రోజు ఇలా మారిపోయాడు. ఈ రోజు నా వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు అనుకుంటూ బాధపడుతున్నారు భాగ్యలక్ష్మి గారు. అప్పుడు శేఖర్ తన పిల్లలిద్దరినీ పిలిచాడు. చూడండి, నేను మీ ఇద్దరి కోసం ఏం తీసుకొచ్చాను? ఫుట్బాల్ తెచ్చాను అనగానే మనవడు రాహుల్, నాన్న మా దగ్గర ఫుట్బాల్ ఆల్రెడీ ఉంది, మీరు ఫుట్బాల్ ఎందుకు తీసుకొచ్చారు? ఈ ఫుట్బాల్ ఇంకా కొన్ని నెలల వరకు పనికొస్తుంది. దీనికి బదులుగా తాతయ్య కోసం మందులు, నానమ్మ కోసం కొత్త చెప్పులు తెచ్చుంటే బాగుండేది.
పిల్లల ఆ మాటలు విన్న శేఖర్కి చాలా కోపం వచ్చింది. తల్లిదండ్రుల వైపు తిరిగి, మీరిద్దరూ నా పిల్లల మనసుల్లో ఇలాంటివన్నీ నింపుతున్నారు. నా సొంత కొడుకు నుంచి నన్ను దూరం చేస్తున్నారు. నా వెనక నా పిల్లలకు వ్యతిరేకంగా చెప్తున్నారు. పిల్లలు కూడా కొత్త విషయాల్ని ఇష్టపడి నన్ను తిరస్కరిస్తున్నారు. మీరిద్దరూ నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వరా? మీకు ఆల్రెడీ తెలుసు, నేను నా భార్యా పిల్లలతో సంతోషంగా ఉండలేకపోతున్నాను అన్నాడు శేఖర్. శేఖర్, అలా ఎలా మాట్లాడుతున్నావు? మా బిడ్డ సంతోషంగా ఉండకూడదని మేం కోరుకుంటామా? నువ్వు ప్రతి పరిస్థితుల్లోనూ సంతోషంగా ఉండాలనే మేము ఎల్లప్పుడూ దీవిస్తున్నాము. మీ పిల్లల్ని మీరు ప్రేమిస్తున్నట్టుగానే మేం కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాము. సొంత తల్లిదండ్రుల్ని దూషిస్తుంటే చిన్నపాటి అవమానం కూడా కలగకపోవడం వేరే విషయం. మీకు మేము అలాంటి విలువలు ఇవ్వలేదు అంటూ రఘునందన్ గారు కూడా అరిచారు. వెంటనే శేఖర్ సుజాతతో, సుజాత, ఈ ఇద్దరికీ డిన్నర్ ఇవ్వకు, పిల్లలిద్దరినీ హాస్టల్లో జాయిన్ చేసేద్దాం. ఇక్కడే ఉంటే వాళ్ళిద్దరూ వీళ్ల సహవాసంలో చెడిపోతారు అంటూ శేఖర్ పిల్లలిద్దరినీ తీసుకొని గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. రఘునందన్ గారికి ఆ రాత్రి షుగర్ టాబ్లెట్ లేకపోవటంతో ఆయనలో షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోయాయి. కోడలు భోజనం కూడా పెట్టకపోవటంతో ఆయన చాలా బలహీనంగా మారిపోయాడు. మంచంలో నుంచి లేవలేకపోతున్నాడు. వెంటనే భాగ్యలక్ష్మి గారు తన కొడుకు కోడలు దగ్గరకు వచ్చి, తలుపు తీయండి, నాకు ఆహారం ఏమి ఇవ్వద్దు, మీ నాన్నకు మాత్రం ఇవ్వండి, ఆయన ఆరోగ్యం ఏమీ బాగోలేదు అంటూ తలుపు కొడుతూనే ఉంది. కానీ గది తలుపులు కొడుకు గాని కోడలు గాని తీయనే లేదు. శేఖర్ ఇంకా సుజాత ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి హాస్టల్లో వదిలొచ్చారు. పిల్లల్ని హాస్టల్లో దించి ఇంటికొచ్చేసరికి ఆ ఇంట్లో నిశ్శబ్దం అలుముకుంది. రఘునందన్ గారు ఈ లోకాన్ని శాశ్వతంగా విడిచిపెట్టారు. ఆమె భయంతో శేఖర్కి ఫోన్ చేసి పిలిచింది. అతను వెంటనే ఆఫీస్ నుంచి బయలుదేరి ఇంటికొచ్చాడు. వెంటనే బంధువులందరికీ సమాచారం అందించారు. పదిహేను రోజుల సంతాపం కూడా గడిచిపోయాక సుజాత గారు ఇంకా శేఖర్ గారి జీవితం సాధారణంగా మారిపోయింది. ఆచారాలన్నీ ముగించిన వెంటనే శేఖర్ తన తల్లిని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో విడిచిపెట్టొచ్చాడు. కాలం గడిచే కొద్దీ పిల్లలు కూడా చదువులు పూర్తి చేశారు. మంచి కుటుంబానికి చెందిన అమ్మాయితో పెళ్లిళ్ళు చేశారు. కొడుకు రాహుల్ అమెరికా నుంచి డాక్టర్ కోర్సు పూర్తి చేశాడు. అతను తిరిగి వచ్చినప్పుడు భారతదేశంలోనే పెద్ద హాస్పిటల్ ప్రారంభించాడు. రాహుల్ తన పనిలో స్థిరపడ్డాక తన తోటి వైద్యురాలు స్నేహాన్ని పెళ్లి చేసుకొని సంతోషకరమైన జీవితాన్ని గడపడం మొదలుపెట్టాడు. స్నేహ చాలా దయగల, ప్రేమగల, గౌరవప్రదమైన అమ్మాయి. కానీ ఆమె ఎంత దయతో ఉందో తప్పు చేసిన వారిని సమానంగా శిక్షించేది.
పెద్దలతో మాట్లాడడం, వారితో ఉండడం, వారికి సేవ చేయడం తన అదృష్టంగా భావించేది. తన ఇంటర్న్షిప్ జరుగుతూ ఉన్నప్పుడు తను ఇంటర్న్షిప్ పూర్తి చేయడానికి ఒక ఆశ్రమాన్ని ఎంచుకుంది. అక్కడ తను పెద్దవాళ్ళందరికీ హృదయపూర్వకంగా సేవ చేసింది. కానీ పెళ్ళయ్యాక ఇక్కడ ఆమె అత్తామామల ఇంట్లో సుజాత గారు ఇంకా తన భర్త శేఖర్ ఆమెను వారికంటే ఎక్కువగా భావించలేదు. ఆమెను చూసినప్పుడల్లా సుజాత గారు దూషిస్తూనే ఉండేది. ఒక్కరోజు రాహుల్ తన ఫ్యామిలీ ఫోటో ఆల్బమ్ని స్నేహకి చూపిస్తున్నాడు. అప్పుడు స్నేహ చూపు ఒక వృద్ధురాలిపై పడింది. ఆమె ఆశ్చర్యంతో రాహుల్ని అడిగింది. రాహుల్ తాతయ్య నాయనమ్మల ఫోటోలు చూసి భావోద్వేగానికి గురయ్యాడు. స్నేహ, నీకు తెలుసా, మా నాన్నమ్మ నన్ను మా అమ్మ కంటే ఎక్కువగా ప్రేమించింది. కానీ ఇప్పుడు ఆవిడ లేదు, చనిపోయింది అని చెప్పాడు. చనిపోయింది అన్న మాట చెప్పగానే స్నేహ చాలా ఆశ్చర్యపోయింది. రాహుల్, ఏం చెప్తున్నావు నువ్వు? నేను ఆరు నెలల క్రితమే మా అమ్మతో కలిసి ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడ ఈమెను సజీవంగా చూశాను. ఒకరోజు మాట్లాడుతూ ఆమెను తన గతం గురించి అడిగినప్పుడు ఆవిడ ఏడుస్తూ జరిగిన విషయమంతా నాకు చెప్పింది. కొడుకు, కోడలు తన భర్తను ఆకలితో అలమటించేలా చేసి అతని మరణానంతరం తనని వృద్ధాశ్రమంలో విడిచిపెట్టిన తీరును తలుచుకుంటూ ఆమె కూడా నా దగ్గర కన్నీళ్లు పెట్టుకుంది. స్నేహ మాటలన్నీ విన్న రాహుల్ కాళ్ల కింద నేల జారిపోయింది. అంటే అమ్మా నాన్న, నానమ్మ తాతయ్యలు చనిపోయారని మాతో అబద్ధం చెప్పారు అనుకుంటూ రాహుల్ తాతయ్య నాయనమ్మల ఫోటోని తన ఛాతీకి దగ్గరగా పెట్టుకుని చాలాసేపు ఏడ్చాడు. అవును నానమ్మ, ఈరోజు నువ్విక్కడున్నావు అంటే దానంతటికీ కారణం స్నేహ అనగానే భాగ్యలక్ష్మి గారు తన మనవడు ఇంకా మనవడి భార్యని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టి వారిద్దరికీ అనేక ఆశీర్వాదాలనిచ్చారు. నానమ్మ, మీరేం బాధపడకండి, మిమ్మల్ని ఇంటి నుంచి ఎవ్వరూ బయటకు పంపించలేరు. ఈ ఇల్లు నీ మనవడిల్లు. నిన్నిక్కడి నుంచి వెళ్ళగొట్టడానికి ఎవరు ప్రయత్నిస్తారో నేను చూస్తాను అని చెప్పాడు. తర్వాత రోజు శేఖర్ తన కొడుకుపై అరుస్తూ, బాబు రాహుల్, దయచేసి నీ భార్యకు నువ్వే వివరించి చెప్పు. తను మీ అమ్మతో అలా సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతుంది? ఇప్పట్నుంచి నీ భార్యపై నీకు నియంత్రణ లేకపోతే ఆవిడ నీ తల్లిదండ్రులకు విలువెలా ఇస్తుంది అనగానే రాహుల్, నాన్న, విలువల గురించి నువ్వు మాట్లాడకు. స్నేహ నా భార్య, నా బానిస కాదు. ఆమె ఏదైతే కోరుకుంటుందో అదే చేస్తుంది. ఇందులో నేను ఏమీ చెప్పలేను. కానీ మీరు ఇంట్లో బ్రతకాలంటే పని మనుషుల్లాగా పనులన్నీ చేయాల్సి ఉంటుంది అనగానే శేఖర్ గారు, బాబు అలా ఎలా మాట్లాడుతున్నావు? మీ అమ్మకు కూడా వయసు అవుతుంది, తను పనులు చేయలేదు, మా మందులు కూడా అయిపోతున్నాయి. నువ్వు నాకు కొంచెం డబ్బులు ఇవ్వగలిగితే నాకు ఇతర ఖర్చులు కూడా ఉన్నాయి అనగానే రాహుల్, నేను మీకు డబ్బులు ఇస్తే మా నానమ్మని ఇంకా నా భార్యని ఎలా చూసుకుంటాను అనగానే కొడుకు మాటలు విన్న శేఖర్ నివ్వెరపోయాడు. ఆయన ప్రైవేట్ ఉద్యోగం చేయడం వల్ల రిటైర్మెంట్ తర్వాత ఆయనకి ఎలాంటి పెన్షను రావడం లేదు. సుజాత గారు ఇంట్లోనే ఉంటూ ఉండేవారు. కోడలు సుజాత గారు చేసే ఏ పనిని అంగీకరించడం లేదు. కాబట్టి స్నేహ అత్తగారిని మామగారిని ఇద్దరినీ ఇంట్లో నుంచి గెంటేసింది. భార్యాభర్తలిద్దరూ తమ కొడుకుని కూడా వేడుకుంటూనే ఉన్నారు. కానీ వాళ్ళిద్దరూ వారి మాటలు వినలేదు. వారు అలసిపోయిన అడుగులతో ఇల్లు వదిలి బయటకు వెళ్ళి ఓ గదిలో తలదాచుకున్నారు. వృద్ధాప్యం వల్ల చాలా అలసిపోయారు. ఆకలితో నానా బాధలు పడుతున్నారు. సుజాత గారు ఇతరుల ఇళ్లల్లో పాత్రలు కడగడం ప్రారంభించారు. తద్వారా వాడి కడుపు నింపుకోవచ్చని. ఒకరోజు రాత్రి శేఖర్ గారికి పక్షవాతం వచ్చింది. ఇప్పుడు ఇద్దరి పరిస్థితి విషమించడంతో తల్లిదండ్రులను చిత్రహింసలకు గురిచేసిన వారి పరిస్థితి ఇలాగే అవుతుందని చుట్టుపక్కల వాళ్ళందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈ పాపంలో నేను కూడా సమాన భాగస్వామిని అని సుజాత గారు చెప్పారు. కొడుకు మమ్మల్ని తిరస్కరించాడు. ఈరోజు మనం ఒంటరిగా మారాము అన్నారు శేఖర్ గారు. నేను నా కొడుకుని తప్పు పట్టడం లేదు. ఎందుకంటే పెళ్ళైన తర్వాత కూడా నేను నువ్వు చెప్పినట్టే చేశాను. ఇప్పుడు కొడుకు కోడలి మాటలను మాత్రమే పాటిస్తాడు. ఒకటి ఆ రోజుల్లో జరిగింది, ఇది ఈరోజు జరుగుతుంది అంటూ సుజాత గారు, మీ తల్లిదండ్రులు అప్పుడు నిస్సహాయంగా ఉన్నారు. ఈరోజు మనమే వారి పరిస్థితి అనుభవిస్తున్నాం. నేడు మనం నిస్సహాయులం, మనకు ఈ శిక్ష పడాల్సిందే అనుకుంటూ తాము తమ తల్లిదండ్రులకు చేసిన దుర్మార్గాలకు వాళ్ళిద్దరికీ దేవుడు సరైన శిక్ష వేశాడని పశ్చాత్తాపడసాగారు. సుజాత గారు, శేఖర్ గారు ఇద్దరూ గుడికి వచ్చే వాళ్ళని వెళ్లే వాళ్ళని అడుక్కుంటూ కడుపు నింపుకోవడం మొదలుపెట్టారు. మరోవైపు స్నేహ, రాహుల్ తమ అమ్మమ్మను ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. స్నేహ, రాహుల్ సుజాత గారికి శేఖర్ గారికి బుద్ధి రావాలనే వాళ్ళిద్దరినీ ఇంట్లో నుంచి గెంటేశారు తప్ప వాళ్ళని అలా నిస్సహాయంగా రోడ్డు మీద అడుక్కు తినేలా చూడాలని కాదు. ఒకరోజు గుడిలో అడుక్కు తింటున్న తల్లిదండ్రుల్ని చూసినప్పుడు స్నేహకి రాహుల్కి వాళ్ళిద్దరి మీద చాలా జాలి కలిగింది. స్నేహ, రాహుల్ ఇద్దరూ తల్లిదండ్రుల దగ్గరికి గబగబా వెళ్ళి వాళ్ళిద్దరినీ పైకి లేపి, మీ ఇద్దరికీ మీరు చేసిన తప్పులు అర్థమవ్వాలనే మేము ఇదంతా చేశాం తప్ప మిమ్మల్ని ఈ స్థితిలో మేము చూడాలనుకోవడం లేదు. ప్రతి తల్లిదండ్రులకి కొడుకులు ఇలాంటి గతి పట్టిస్తే భవిష్యత్తులో కొడుకుని కనాలి అంటేనే భయపడిపోతారు తల్లిదండ్రులు. మనం చేసిన కర్మ మనల్ని ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటుందని మీకు తెలియజేయాలనే ఇలా చేశాం. వృద్ధాప్యంలో తల్లిదండ్రుల బాధ్యత కావాలి కానీ ఎప్పటికీ భారంగా మారకూడదు అని చెప్పి తల్లిని తండ్రిని అక్కడి నుంచి తమ ఇంటికి తీసుకెళ్ళిపోయారు స్నేహ, రాహుల్.
సుజాత గారు, శేఖర్ గారు తాము చేసిన పాపాలకి పశ్చాత్తాపడుతూ భాగ్యలక్ష్మి గారి కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగారు. స్నేహ, రాహుల్ తమ తల్లిదండ్రులని, నానమ్మని చాలా జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? స్నేహ, రాహుల్ సుజాత గారికి, శేఖర్ గారికి బుద్ధి చెప్పడానికి ఎంచుకున్న మార్గం మీకు నచ్చిందా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.